హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు రోడ్ మ్యాప్ కోసం డిమాండ్ అండి. అంటే బకాయిల చెల్లింపుల షెడ్యూల్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన బకాయిల చెల్లింపులకు స్పష్టమైన రోడ్ మ్యాప్ను విడుదల చేయాలని యునైటెడ్ ఫె టీచర్స్ ఫెడరేషన్ యూటీఎఫ్ డిమాండ్ చేసింది. రాష్ట్ర ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగులకు దాదాపుగా ఇరవై వేల కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో డిఆర్ఎస్ అలవెన్స్, ఏపీజీఎల్ఐ, పీఎఫ్ వంటివి ఉన్నాయి. ఈ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం ఒక నిర్దిష్ట ప్రణాళికను రూపొందించాలని యూటీఎఫ్ యూటీఎఫ్ కోరింది. ప్రభుత్వ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తున్నప్పటికీ కొత్త పే రివిజన్ కమిషన్ అమలుపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమల్లోకి రావాల్సిన పన్నెండవ పీఆర్సీ కోసం ఇప్పటి వరకు పీఆర్సీ కమిషన్ను నియమించకపోవడం గమనార్హం. దీంతో పాటుగా పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిలను ప్రాధాన్యతా క్రమంలో విడుదల చేస్తామని ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ అవి కూడా ఇంకా క్లియర్ కాలేదు. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు బకాయిలుగా ఉన్నటువంటి ఇరవై వేల కోట్ల రూపాయలను చెల్లించడానికి వెంటనే రోడ్ మ్యాప్ను విడుదల చేయాలని యూటీఎఫ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు యూటీఎఫ్ జిల్లా నాయకులు బుధవారం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రెవెన్యూ అధికారి హేమలతకు వినతి వినతి పత్రాన్ని అందజేశారు. యూటీఎఫ్ ప్రధాన డిమాండ్లు: రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమలు చేయాల్సినటువంటి పన్నెండవ పీఆర్సీ కోసం వెంటనే పీఆర్సీ కమిషన్ను నియమించాలి. వెంటనే మధ్యంతర భృతిని ప్రకటించాలి. ఉద్యోగ ఉపాధ్యాయులు సంబంధించి P F, G L, A P G L I, D A, P R C బకాయిలు సుమారుగా ఇరవై వేల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి రోడ్ మ్యాప్ ఇవ్వాలి. మెమో ఫిఫ్టీ సెవెన్ ప్రకారంగా రెండు వేల మూడు డిఎస్సి ద్వారా నియమితులైనటువంటి పదకొండు వేల మంది ఉపాధ్యాయులకు పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను అమలు చేయాలి. ఈ అంశంపై ముఖ్యమంత్రి ఆదేశాలున్న ఫైల్ ఇంకా పెండింగ్లోనే ఉంది. దీన్ని వెంటనే పరిష్కరించాలి. యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ రా మురళీమోహన్ రావు మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ముఖ్య అంశాలు: ఉద్యోగులకు ఇరవై వేల కోట్ల రూపాయల బకాయిల కోసం కొత్త పీఆర్సీ అమలుపై జాప్యం. పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిలు రోడ్ మ్యాప్ కోసం యూటీఎఫ్ డిమాండు. రెండు వేల ఇరవై మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ స్కీమ్ వర్తింపజేయాలని వినతి.
సో మొత్తానికైతే సో మీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఉన్న ఫైలు ఇంకా పెండింగ్లో ఉందంటే ముఖ్యమంత్రి గారు ఈ మేరకు షెడ్యూల్ ప్రకటించమని ఆదేశం అయితే ఇచ్చారు. సో ఫైలు కదలగానే, ఫైల్లో కదలిక రాగానే మనకైతే షెడ్యూల్ రోడ్ మ్యాప్ విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. మరి పెండింగ్ బిల్ అన్నీ కూడా ప్రాధాన్యత క్రమంలో షెడ్యూల్ ప్రకారంగా జమ అవ్వాలని అయితే ఆశిద్దాం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.